భూమి గగన్ దగ్గర పిఏగా చేరిన తర్వాత గగన్ దగ్గరకు భూమి వెళ్ళి చెప్పండి అని అంటూ ఉంటుంది. 4 అడుగులు వెనక్కి వెళ్ళు, క్యాబిన్లోకి ఎప్పుడు వచ్చినా ఇలాగే నిల్చొని ఉండాలి అని గగన్ అంటూ ఉంటే, అలాగేనండి, ఈ అండి ఏమండి పోండి అని పిలవద్దు, ఆఫీస్లో ఉన్నప్పుడు నన్ను సార్ అని పిలవాలి అని గగన్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి అని భూమి అడుగుతూ ఉంటుంది. తమరు నా పిఏ కదండి అని గగన్ అంటూ ఉంటాడు. అలాగేనండి అని భూమి అంటుంది. ఇక గగన్ భూమికి ఏదో చెప్తూ ఉంటాడు. ఇక భూమి దాన్ని నోట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక నోట్ చేసుకున్న తర్వాత భూమి గగన్కి చూపిస్తుంది. గగన్ భూమి రాసింది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటిది అని అడుగుతూ ఉంటాడు. ఏమైంది సార్, ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా అని భూమి అంటూ ఉంటుంది. నేను ఇంగ్లీష్లో చెప్పాను, అదే రాశాను అని భూమి అంటుంది. నువ్వు తెలుగులో రాశావు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమిని గెట్అవుట్ అని చెప్పి క్యాబిన్లో నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. ఇక భూమి క్యాబిన్లో నుంచి బయటకు వస్తూ ఉంటే అప్పుడే గగన్ క్యాబిన్లోకి చెర్రీ వస్తూ ఉంటాడు. ఇక చెర్రీని చూసిన భూమి అయ్యయ్యో అనుకుని వెంటనే గగన్ క్యాబిన్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్కి డాష్ ఇచ్చి గగన్ పై పడిపోతుంది. ఇక గగన్ భూమి ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ అలానే ఉంటారు. అప్పుడే చెర్రీ గగన్ క్యాబిన్లోకి వచ్చేస్తాడు. ఇక చెర్రీ గగన్ భూమిని చూస్తాడా అన్నది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.